న్యూస్ నాకు ప్రజా తీర్పు కావాలి ఐ వాంట్ జస్టిస్ ఇన్ ద పీపుల్స్ కోర్ట్ సో ఐ వాంట్ టెల్ ఎవ్రీబడి వాట్ హ్యాస్ హ్యాపెండ్ ఇన్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కొంచెం చెప్తే దీంతో ప్రజలకు అర్థమైతే ప్రజా తీర్పు వస్తుంది అని ఒక ఆశ సో దీస్ ఆర్ ద రీజన్స్ వై యామ్ హియర్ టుడే సో ఏం జరిగింది ఐదు సంవత్సరాల నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్కి ఇది ఐదేళ్ళు అవుతుంది జనరల్గా ఇటువంటి కేసు మర్డర్ కేసు అంటే జనరల్గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేస్తారు అనేది తెలిసిపోవాలి ఇది ఐదేళ్ళకి ఇంకా ఎందుకు తెలియట్లేదు బట్ ఇది ఐదేళ్ళ క్రితం జరిగినా కానీ ద రూట్స్ వర్ సెట్ ఇన్ టూ థౌజండ్ సెవెంటీన్ ట్వంటీ సెవెంటీన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారు కంటెస్ట్ చేశారు ఆ ఎలక్షన్స్లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు ఎందుకు ఎందుకు ఓడించాలని ట్రై చేశారు బికాస్ దే డి వాంట్ హిమ్ అరౌండ్ దేట్ దే వాంటెడ్ టు సప్రెస్ హిమ్ సో దట్ హీ విల్ నాట్ బి అ థాన్ ఇన్ ద ఫ్లెష్ ఫర్ సమ్ పీపుల్ సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఊడిపోయారు సో దాంతో ఆయన సర్ప్రైజ్ అవుతారు అనుకున్నారు కానీ అన్ఫార్చునేట్లీ ఫర్ దెమ్ హీ బికేమ్ డబ్లీ స్ట్రాంగర్ ఇంకా యాక్టివ్గా రావడం మొదలుపెట్టారు ఎంత యాక్టివ్గా అంటే వన్ ఆఫ్ దెమ్ టోల్ మీ దట్ విదిన్ నో వేర్ యూ వాస్ గెటింగ్ ఆల్ దిస్ ఎనర్జీ ఫ్రమ్ ఎప్పుడు ఎక్కడ రామన్న రమ్మన్నా కానీ వస్తున్నాడు వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది ఎంత ట్రై చేసినా కానీ ఈ మనిషిని అణుచేయలేకపోతున్నామే అబ్బాయి సో దట్ ఈస్ వాట్ లెట్ టు దిస్ అన్ఫార్చునేట్లీ అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు ఇదంతా అర్థం అవ్వడానికి చాలా టైం పట్టింది మార్చ్ ఫిఫ్టీన్త్ ట్వంటీ నైన్టీన్ వెన్ వివర్ టోల్డ్ దట్ నాన్నగారు వారు వివేకానంద రెడ్డి గారు ఇస్ నో మోర్ అండ్ ఆ రోజు వి డ్రోవ్ డౌన్ టు పుల్వెందుల ఫస్ట్ ప్లేస్ వి వెన్ టు వాజ్ మార్చ్రీ అవుట్ సైడ్ ద మార్చ్రీ వెన్ అవినాష్ కేమ్ అప్ టు మీ అండ్ టోల్ మీ దట్ పెన్న నా లెవెన్ థర్టీ వరకు నా కోసం కంటెస్ట్ చేస్తున్న క్యాంపెయిన్ చేస్తున్నాడు ఐ డౌంట్ రియలైజ్ ది మోటివ్ బిహైండ్ దట్ చాలాసార్లు క్రిమినల్ కేసెస్లో మనం వింటూ ఉంటాము ఆరు టీవీలలో చూస్తుంటాం హంతకులు మన మధ్యనే ఉంటారు బట్ వీ డోంట్ రియలైజ్ ఇట్ దిస్ వాస్ వన్ ఆఫ్ దోస్ థింగ్స్ వీ డిడ్ నాట్ వెన్ రియలైజ్ దట్ బికాస్ ద పియాస్ దట్ దర్ హెల్పింగ్ యూ వెన్ దర్ హెల్పింగ్ యూ యూ డోంట్ సస్పెక్ట్ సో దట్స్ ఎగ్జాక్ట్లీ వాట్ హ్యాపెండ్ సో వెన్ ఐ వాస్ టోల్డ్ లెవెన్ థర్టీ వరకు కూడా నాన్న వాస్ క్యాంపెయినింగ్ For Avinash and why would anybody even try to hurt somebody who is helping them? Would be the first thing that I would think of. Munal Rojal Tarwata, for example, uh, State Election Commissioner Kal explained the situation there at that point, and Central Election <coughs> Commissioner Kaludan Delhi Kocham know what who's helping us there somebody who i didn't know somebody who i didn't know existed comes up to the place where i'm staying dharma garu. comes to you takes you to the election office uh, election commissioner's office Antagar help ostunte you're thinking that oh people are here to help you but you don't realize the ulterior motives that's behind that thing. And these are people that I didn't even know. They take you personally, in person, Patkun literally takes you to the offices, get your complaint heard and move on. Okay. Over a period of time, Tarvata. Of course, High Court law. If uh, my mother had filed a petition for transfer to CBI, the my cousin Jagan had filed a case for transfer to CBI, and we're thinking that everything is going right. Elections are done. After the elections, in fact, I go and meet the Chief Minister and say, our cases are pending in the High Court. బాబాయి చంపిన చిన్నాను చంపిన వాళ్ళని నేను పట్టుకోకుంటే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు ఐ నీడ్ సాల్వ్ దిస్ దిస్ విల్ బి డన్ హు ఎవర్ ఇస్ ద కల్పరిట్ విల్ బి ఫౌండ్ ఐ నీడ్ టు డూ దిస్ Obviously, you would believe that. Things started evolving then. Suspicions were being raised about people close to you. August 8th, my father's birthday.